Hi friends, welcome to my channel. ఈ వీడియోని చాలామంది అనుమానాన్ని ఒక ఆలోచనగా చూడకుండా ఒక వ్యసనములాగా, ఒక వ్యాధిలాగా దాన్ని మార్చుకొని అనుక్షణం అనుమానం అనే ఈ ఆలోచనతో సతమతమైపోతూ క్షణం ఒక యుగంలాగా జీవిస్తున్న అనేక మందిని ఈ రోజుల్లో మనం చూస్తూ ఉండొచ్చు, చూడకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఎవరి మనసులో ఏముందో తెలియదు కాబట్టి. అందుకోసమని అనుమానం అనేది నీకు వచ్చిన ఒక ఆలోచన మాత్రమే. ఆ ఆలోచనని మార్చుకునే యొక్క కెపాసిటీ నీలోనే ఉంటుంది. బయట వాళ్ళు ఎవరో వచ్చి దాన్ని బయటికి తీసుకు వెళ్ళరు అని చెబుతూ వీటి కారణాలకి ఎలాగ మనం ఈ అనుమానం నుంచి బయటపడాలి అనే ఉద్దేశం మీద నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వ్యాధితో బాధపడే వాళ్ళు ఒక 10 మందిలో 5 నుంచి 6 ఇంకా ఎక్కువైనా ఉండొచ్చు. కాబట్టి ఈ కంటెంట్ కనుక ఉపయోగపడద్దు అనుకుంటే కనుక తప్పనిసరిగా మీరు షేర్ చేయండి. ఈ వీడియో వల్ల బయటికి చెప్పుకోలేక లోనే సతమతం అయిపోతూ అనుమానంతో భరిస్తూ ఉన్న అనేక మందికి రిలీఫ్ కల్పిస్తే నేను చాలా సంతోషిస్తాను. Thank you very much. అనుమానం అనేది ఒక ఆలోచన. మనకు ప్రొద్దున లెగిసిన కాడ నుంచి నిద్రపోయే వరకు కొన్ని వేల ఆలోచనలు వస్తాయి. కానీ అన్ని ఆలోచనలు మనకు గుర్తుండవు. మన మనసుకి బాగా అటాచ్ అయింది కానీ, బాగా ఇంప్రెస్ చేసింది కానీ తప్పనిసరిగా గుర్తుకుంటుంది, గుర్తుకొస్తూ ఉంటుంది. ఆ రోజుల్లో మళ్ళీ నిద్రపోయేటప్పుడు, నిద్రపోయిన తర్వాత అది గుర్తొస్తే రావచ్చు, లేకపోతే మర్చిపోవచ్చు. కానీ ఈ అనుమానం అనే ఆలోచన మనం నిద్రపోతూ ఉన్నా సరే, హలో ఏంటి హ్యాపీగా నిద్రపోతున్నావు, నా విషయం ఏం చేసావు, ఇందాక అనుమానం పడుతూ సగంలో వదిలేసావు, ఇప్పుడు నిద్రపోతున్నావు, లేదు ఒకసారి ఆలోచించుకుందామని చెప్పి నిద్రపోతున్న వాళ్ళని కూడా లేపి వాళ్ళని ఒక రకంగా పిచ్చి వాళ్ళలాగా తయారు చేయగల ఒక దరిద్రమైన గుణం దేనికి ఉందంటే ఈ అనుమానానికే. అనుమానం అనే తొలి బీజం ఎక్కడ ఏర్పడుద్దంటే మనందరికీ అనుభవమే. 3 సంవత్సరాల వరకు తల్లి ఒడిలో చక్కగా పడుకొని ఆవిడ పెట్టినవన్నీ తింటూ హ్యాపీగా ఒక కంఫర్ట్ జోన్ ఏర్పరచుకున్న ఒక పాప కానీ ఒక బాబును కానీ ఫస్ట్ టైం స్కూల్లో జాయిన్ చేసిన రోజు 95% ఏడుస్తారు. ఎందుకని? ఇప్పుడు వరకు నేను మా అమ్మ నాన్నలతో ఉంటే వీళ్ళెక్కడికో ఒక తెలియని ప్రదేశంలో నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు, వీళ్ళు గనక రాకపోతే నా పరిస్థితి ఏమిటి, అసలు ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు? ఇక్కడ చూస్తే చుట్టుపక్కల ఎవరెవరో పిల్లలు ఉన్నారు, కొత్త ప్రదేశం కదండి, అక్కడ బీజం ఏర్పడుతుంది, నన్ను ఇంటికొచ్చి తీసుకెళ్తారా లేదో అనుకొని. అక్కడ నుంచి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ వచ్చినప్పుడు ఎడ్యుకేషనల్ ఫియర్, నేను చదివినవి వస్తాయా రావా, ఒకవేళ రేపు ఎగ్జామినేషన్ సెంటర్కి బయలుదేరేటప్పుడు ఏమన్నా ట్రాఫిక్ జామ్ అయిపోద్దా లేదు, నేను వెళ్తున్న బండికి ఏదైనా ప్యాచి పడిపోద్దా, ఇవన్నీ వస్తాయి. ఎగ్జామినేషన్ అయ్యే టయానికి ఎగ్జామినేషన్ స్టేజ్ దాటేటప్పటికి ఈ అనుమానం కొద్దిగా పెంచుకుంటాం. ఎగ్జామినేషన్స్ అయిపోయిన తర్వాత అన్ని రాసేసాం కదా అమ్మాయి అని హ్యాపీగా ఫీల్ అవుతాం. Then ఉద్యోగం సంపాదించుకునే క్రమంలో గవర్నమెంట్ జాబ్ సంపాదించుకున్న వాళ్ళకైతే జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. బట్ వాళ్ళు ఎవరికి అన్యాయం చేయకోకుండా వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేసుకుంటూ ఉంటేనే అది కూడా ఉంటుంది. తప్పుడు పనులు చేసి లంచాలు అవి తీసుకుంటే కనుక అది పోద్ది, అది వేరే విషయం. నా ఉద్దేశం ఏంటంటే ప్రైవేట్ జాబులు చేసేవాళ్ళు తప్పనిసరిగా జాబ్ ఇన్సెక్యూరిటీతో ఫీల్ అవుతూనే ఉంటారు. ఎందుకనంటే మనకు కోపం వచ్చినా బాసుకు కోపం వచ్చినా పోయేది మన ఉద్యోగమే. అయితే వాళ్ళు చెప్పిన పని సక్రమంగా చేసుకుంటూ మనకంటూ ఒక గుర్తింపు పొంది ఈ పని మనవాడైతే బాగా చేస్తాడు అనే అభిమానం సంపాదించుకుంటే బాసులు కానీ ఎవరైనా సరే ఊరికే ఉద్యోగం నుంచి తీసేయరు. బట్ ఆ కంపెనీకి ఏదైనా లాస్ వచ్చి తీసేస్తారే, అలాంటి పరిస్థితుల్లో కూడా మనం ఏమి చేయలేమో, మన చేతుల్లో ఉండవు. ఏదైనా ప్రైవేట్ కంపెనీల్లో కానీ చిన్న చిన్న పనులు చేసే వాళ్ళకి కానీ ఈ రోజు నాకు పని దొరుకుద్దా లేదా అన్న ఆందోళనతో ఇంకా కొంచెం శాతం ఆ అనుమానాన్ని పెంచుకుంటూ గడుపుతా ఉండంగా ఈ మధ్య పేపర్లో మనం తరచుగా చూస్తున్నాం. Important my dear friends, important విషయాలు ఈ రెండే. ఈ ఇప్పుడు వరకు చెప్పిన మామూలే. ఈ రెండు హెల్త్ anxiety ఒకటి, రిలేషన్షిప్ anxiety ఒకటి. వీటితోనే అనేకమైన కాపురాలు కూలిపోతున్నాయి. అనారోగ్య విషయాలకు సంబంధించిన విషయం అయితే ఈ మధ్య చాలా మంది సినిమా యాక్టర్లు కానీ సెలబ్రిటీలు కానీ, ఆ కన్నడ హీరో రాజ్ కుమార్ గారు, ఇంకా చాలా మంది వాళ్ళు మార్నింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండగా కుప్పకూలిపోయారు హార్ట్ స్ట్రోక్ వచ్చి.
అది పేపర్లో చూడటం లేదు. 6 సంవత్సరాలకి, 9 సంవత్సరాలు, 12 సంవత్సరాల గర్ల్కి బాయ్కి కూడా హార్ట్ అటాక్ వచ్చిన సందర్భాలు నేను పేపర్లో చూశాను. స్ట్రెస్ వల్ల వచ్చిందో ఏదొచ్చిందో సంథింగ్ అని చెప్పారు. అది చూసిన తర్వాత చాలా మంది ఆ పేపర్లో వచ్చిన ఆర్టికల్ని ఓకే దీనివల్ల మనం జాగ్రత్తగా ఉండాలి అని ఆలోచించి వదిలేస్తే ఏ ప్రాబ్లం లేదు. కానీ అంటే ఎక్సర్సైజ్ చేస్తే హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, నేను ఎక్సర్సైజ్కి వెళ్తున్నాను నాకు కూడా హార్ట్ అటాక్ వచ్చేస్తుంది ఏమోనని చెప్పి మానేసేవాళ్ళు కొందరైతే, ఎర్లీ మార్నింగ్ ఎక్కువగా హార్ట్ అటాక్ వచ్చేది ప్రొద్దున్నే లెగిసి టాయిలెట్స్ కని మనం బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఆ బాత్రూంలోనే కుప్పకూలిపోయారని అనేకమైన వార్తలు మనకు వస్తూ ఉంటాయి. డాక్టర్స్ కూడా ఎక్కువగా చెప్పేది ఎర్లీ అవర్స్ లోనే హార్ట్ స్ట్రోక్ వస్తుంది అన్న విషయం చెప్పారు. అది చూసిన కొందరు బాత్రూమ్కి వెళ్ళి అప్పటి నుంచి ఎంత తొందరగా బయటపడిపోదామని ఆలోచించే వాళ్ళు ఇంకా కొంతమంది అయితే, మనిషి చాలా ఫిట్ గా ఉంటాడు, ఏ వ్యాధి ఉండదు, కానీ ఈ వార్తలు చూసిన తర్వాత చూసిన వ్యాధుల్లో నాకే వస్తుందేమో, నాకు వస్తే ఏంటి, ఇందాక బాత్రూంలో చెప్పాను, బాత్రూంలో నన్ను కుప్పకూలిపోతే నన్ను ఎవడు బయటికి తీసుకెళ్తాడు, నన్ను ఎవరు తీసుకెళ్తారు హాస్పిటల్కి, ఒకవేళ బాత్రూమ్ డోర్ తీద్దామన్నా రాకపోతే ఎవరు పగల కొడతారు. ఇక ఒక్కసారి ఒక ఆలోచన వచ్చిందంటే అది మనం చెప్పక్కర్లేదు, అది రీల్స్ తిరుగుతూనే ఉంటాయి. అటువంటి ఆలోచనలు వస్తున్నప్పుడు తర్వాత అన్ని టెస్టులు చేపించేసుకుంటాడు. ఆ టెస్టులన్నింటిలో ఏమీ లేదు, you are perfect అని చెప్పినా ఆ ఒక్కరోజే సంతోషంగా ఉంటాడు. రెండో రోజు ఇన్ని రోజుల నుంచి నిన్నటి వరకు టెస్ట్ చేపిస్తే బాగుందన్నారు, రేపు ఈరోజు ఒక రోజు గడిచిపోయింది కదా, ఈ రోజుల్లోనే మనకి ఏదైనా బ్లాక్స్ వచ్చేసినాయేమో గుండెలకి, లేకపోతే లంగ్స్ ఏదైనా పాడైపోయినాయేమో, లేకపోతే కిడ్నీలు ఏమన్నా కొంచెం చెడిపోయే పరిస్థితిలోకి వచ్చిందేమో. అంటే నా ఉద్దేశం ఏది చూసినా నిరంతరం అది నాకే వస్తుందేమోనన్న అనుమానం తొలిచేసి ఏ వ్యాధి లేకోకుండా దీర్ఘకాలిక అనారోగ్యుల కంటే ఘోరంగా బ్రతికే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకి నేను చెప్పే అడ్వైజ్ ఒక్కటే, మనం పుట్టింది ఎప్పుడో మనకు తెలియదు, మనం ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు, బట్ చనిపోతాం అన్నది మాత్రం కంపల్సరీ. నువ్వు ఫిట్గా ఉన్నంత మాత్రాన్న చనిపోకూడదని లేదు. లేదు నువ్వు అనారోగ్యాలతో 150 సంవత్సరాలు బతుకుతావేమో కూడా ఎవరు చెప్పలేరు. లేదు నువ్వు ఎన్ని జాగ్రత్తలు తీసుకొని డాక్టర్ చెప్పిన ప్రికాషన్ల ప్రకారమే నువ్వు చక్కగా మందులు వాడుతూ వాళ్ళు చెప్పిన డైట్లు తింటూ ఉన్నా సరే, నువ్వు రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఎవరో ఒకరు నిన్ను గుద్దేసి యాక్సిడెంట్ చేసినా చచ్చిపోవచ్చు, లేదా నువ్వే ఒక ఆగిన్న లారీని గుద్దేసినా చనిపోవచ్చు. అందుకోసమని చావు ఎప్పుడొచ్చినా నేను రెడీ, బట్ ఉన్నన్ని రోజులు ధైర్యంగా ఉండాలి. ఇది నా ఆలోచన మాత్రమే, ఇంకా ఇది నిజం అవ్వలేదు అనే స్టేజ్కి వెళ్ళాలంటే టిప్స్ అనేది ఇంకొక ఎగ్జాంపుల్ కూడా అయిన తర్వాత మీకు చెప్తా. లాస్ట్ అండ్ ఫైనల్, మ్యారేజ్ అయిన తర్వాత ఎక్కువగా ఫ్యామిలీ ఇష్యూస్ దేనికి వచ్చేదంటే, తన భర్త వేరే అమ్మాయితో తిరుగుతున్నాడేమోనని చెప్పి భార్యకి అనుమానం, తన భార్య తన పనిచేసే చోట ఎవరితో తిరుగుతుందో లేకపోతే నేను ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఎవరితో తిరుగుతుందేమోనన్న అనుమానం. ఈ అనుమానాల గురించి నేను పెద్దగా చెప్పక్కర్లేదు, మీరు అనేక సోషల్ మీడియాలో అనేక రకాలైన న్యూస్లు చూసే ఉంటారు కాబట్టి ఇలాగ ఈ అనుమానం పెట్టే టార్చర్ వల్ల కొత్త విషయం ఇది. అసలు ఆ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ పెట్టుకోవాలన్న ఆలోచన లేని వాళ్ళకి తన భర్త ప్రమేయం వల్ల, అంటే టార్చర్ వల్ల, తన భార్య ప్రమేయం వల్ల వాళ్ళు నిరంతరం అనుమానించి అనుమానించి వాళ్ళకు ఒక అలవాటు చేసి వాళ్ళు నిజంగానే వేరే ఒకరిని చూసుకొని వీళ్ళని వదిలిపెట్టేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. My dear friends, ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు, ఇటువంటి అనుమానం అనే వ్యాధి మిమ్మల్ని వేధిస్తూ ఉన్నప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గురించి మనం ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని ఆలోచించుకోవాలి. నాలో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా? నా భార్యకు కానీ నా భర్తకు కానీ నేనేమైనా ఆవిడ కోరికలు కానీ ఆవిడ అడిగినవి కానీ సక్రమంగా తీర్చలేకపోతున్నానా? లేదు వాళ్ళతో సరైన సమయం స్పెండ్ చేయకుండా, ఫ్యామిలీతో స్పెండ్ చేయకోకుండా నేను వాళ్ళని మానసికంగా దూరంగా పెట్టుకుంటున్నానా? లేదు ఇంకా ఏదైనా నీ భార్యకు తెలియకుండా నీ భర్తకు తెలియకోకుండానా, లేదా ఎవరి మీద నీకు ఇష్టం కలుగుతుందా? అలాంటివన్నీ ఆలోచించిన తర్వాత ఈ అనారోగ్యం గురించి కూడా ఆలోచించే వాళ్ళకు కూడా ఇదే టిప్ ఉపయోగపడుద్ది. వండర్ఫుల్ టిప్ ఏంటంటే, ప్రశాంతంగా కూర్చున్న తర్వాత చాలా మంది వాళ్ళ ఆప్తులకు చెప్పుకుంటారు, లేదు తెలిసిన వాళ్ళకి చెప్పుకుంటారు. మీరు మాత్రం అటువంటి పని చేసి అనవసరంగా మీ వ్యాధిని ఇంకా పెద్దది చేయమాకండి. ఇక్కడ ఏమీ లేకపోయినా ఊరంతా ప్రచారం జరిగిపోద్ది. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు కదా, అందుకోసమని అనుమానం ఉన్న చోటుకే మీరు వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో అన్నది తెలుసుకోవాలి. అంటే మీరు ఇందాక నాలో ఏమన్నా లోపాలు ఉన్నాయా లేదా అని అనలైజ్ చేసిన తర్వాత ఒక బుక్ మెయింటైన్ చేసుకోండి. ఆ బుక్లో మీకు ఏ సమయంలో ఎటువంటి ఆలోచనలు వస్తున్నాయి అన్నవి, మిమ్మల్ని బాధ కలిగించే విషయాలు, ఇది దేనికైనా ఉపయోగపడుద్ది. మిమ్మల్ని కుదురుగా కూర్చొనికోకుండా మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసే ఆలోచనలు ఏమొస్తున్నాయి అన్నది ఒక బుక్లో రాసుకోండి. ఇలా రాసుకున్న తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత ఒక టైం పెట్టుకోండి. ఈవినింగ్ టైం రాయటాకని పెట్టిన తర్వాత మార్నింగ్ టైంలో కానీ మధ్యాహ్నం టైంలో కానీ వస్తూ ఉంటే, నేను ఈవినింగ్ నా ఆలోచనలు బుక్లో రాస్తున్నాను కదా, అప్పుడు రాస్తాను వాటిని, అప్పుడు వరకు నువ్వు కొంచెం పక్కన ఉండని చెప్పి పక్కన పెట్టండి. ఇది 100% వర్కౌట్ అవుద్ది. ఎందుకనంటే మీ మనసులో ఉన్నది ఎప్పుడైతే ఒక బుక్లోకి ఒక పేపర్ మీదకి వెళ్ళిందో మీ 60% మీ ప్రాబ్లం తీరిపోద్ది. 100% ఇది సైంటిఫిక్ గా సైకాలజిస్టులు ప్రూవ్ చేసింది. నీ మనసులో ఉన్నది, నువ్వు అనుకుంటున్నది అనుకున్నట్టుగా ఆ బుక్ లో రాసుకో, అది ఎవ్వరికి చూపించక్కర్లా. Then తర్వాత రోజు నువ్వు రాసిందే నువ్వు చూసుకొని ఇందులో అసలు జరిగేవి ఎన్ని ఉంటాయి, జరగటానికి ఆస్కారాలు ఎన్నున్నాయి, జరిగే స్కోప్ ఏముంది, నువ్వు అనుమానించే వ్యక్తులు నీ మనసులో ఊహించినంత ఈజీగా చెడిపోవటానికి మార్గాలు ఉన్నాయా అని చెప్పి ఒక్కసారి మీకు మీరే జడ్జి చేసుకోండి. అందులో కనీసం ఒక 10 పాయింట్లన్నా మీరు కొట్టేస్తారు. 100% జరిగి తీరుద్ది ఇది. ఎందుకనంటే ఉక్కిరి బిక్కిరి చేసే ఆలోచనలు బుక్ మీద పెట్టించేసా కాబట్టి మీ మైండ్ ఖాళీ అవుద్ది. అప్పుడు ప్రశాంతంగా ఆలోచిస్తావు. అది కూడా ఆలోచించిన తర్వాత ఇంకా వచ్చినాయి రాయండి రాయండి. ఒక 14 రోజులు 21 రోజుల తర్వాత ఆ తాకిడి తప్పనిసరిగా లో లెవెల్కి వెళ్ళిపోద్ది. అప్పుడు ఆ బుక్లో మీరు రాసిన మరొక్కసారి చదివి ఫిల్టర్ చేసి నిజంగానే మీ భార్య కానీ మీ భర్త కానీ అటువంటి సిచ్యువేషన్లోకి వెళ్తున్నారు అని అనిపిస్తే తప్పనిసరిగా వాళ్ళతోనే చర్చించండి. నా మనసులోకి ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి, నా ప్రమేయం లేకోకుండానే ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి, నీ కోసమే వస్తున్నాయి కాబట్టి నీతో చెప్తున్నాను, ఏం చేద్దామని చెప్పి చర్చించండి. ఇందులో ఏ మాత్రం తప్పు లేదు. ఇప్పుడు ఇదివరకట్లాగా అమ్మో నన్ను అనుమానిస్తావా అని చెప్పి వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవ్వరూ లేరు. చక్కగా అండర్స్టాండింగ్ చేసుకునే అంత ఎవల్యూషన్లోకి జనాలు వచ్చారు కాబట్టి వాళ్ళు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మనం చేయవలసిన పని ఏంటంటే, ఒక సర్టిఫైడ్ కౌన్సిలర్ దగ్గరికి కానీ, లేదు మానసిక వైద్యం చేసే డాక్టర్, అదేనండి మనమందరం అంటాం కదా, పిచ్చి వాళ్ళకు వైద్యం చేసే డాక్టర్ని పిచ్చి డాక్టర్ అని పిలుస్తాం మనం. ఆయన పిచ్చి డాక్టర్ కాదు, పిచ్చి వాళ్ళకు వైద్యం చేసే ఆయన్ని. కానీ మనం పెట్టే పేరు ఏంటంటే, అరే ఆడు పిచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడంటరా, వీళ్ళకే పిచ్చి లేదు, అసలు పిచ్చి అన్నదే అనుమానం. మన మైండ్ లో ఉన్న హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల వచ్చేదే ఆ యొక్క ఆలోచన తాకిడికి తట్టుకోలేక మనం ప్రవర్తించే తీరునే పిచ్చితనం అంటున్నారు. కానీ పిచ్చితనం లేదు, అలాంటి ఏవో లేవు, మీరు అలాంటి ఏమి నమ్మకండి. ఒక కౌన్సిలర్ దగ్గరికి వెళితే ఎలాగ ఓవర్కమ్ అవ్వాలని కొన్ని సెషన్లు తీసుకొని మీకు టిప్స్ చెప్తారు. అవసరమైతే ఆ ఆలోచనల తాకిడికి తట్టుకోలేకపోతే అప్పుడు సైక్రాటిస్ట్ అంటే ఆయన మందులు ఇస్తారు. సైకాలజిస్ట్ అన్నవాడు మందులవాడు, మాటలతోనే ఆ వ్యాధిని దూరం చేసేవాడిని సైకాలజిస్ట్ అంటారు. మందులు ఇచ్చే డాక్టర్ని సైక్రాటిస్ట్ అంటారు. ఆయన సలహా తీసుకొని ఆయన చెప్పినట్టు మందులు ఒక నెల 2 నెలల్లో వాడి ఈ కౌన్సిలింగ్ కూడా తీసుకుంటే తప్పనిసరిగా 100కి 100% మీరు ఆ వ్యాధి నుంచి బయటపడి తీరతారు. అంతేగాని ఒక ఆలోచనను పట్టుకొని దాన్నే మీరు అల్పపీడనం అని, ఎందుకని నేను అల్పపీడనంగా అనుమానం అల్పపీడనం లాంటిది తుఫానుగా మారితే ప్రళయం అని ఎందుకన్నానంటే, అల్పపీడనాలన్నీ తుఫాన్లు అయిపోవు. కొన్ని అల్పపీడనాలు ఏర్పడిన తర్వాత బలహీనపడి వాటంతట అవే వెళ్ళిపోతాయి, బయటికి వెళ్ళిపోతాయి. కానీ తుఫాన్గా మారితే కనుక ఎంత ప్రళయం సృష్టిస్తాయో మనందరికీ తెలుసు. అందుకోసమని ప్రారంభ దశలోనే దాన్ని గుర్తించి నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవ్వండి. లేదు ఇవి చెప్పినా ఇంకా కొంచెం మాకు అనీజీగా ఉందంటే ఒక సర్టిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. లేదు నేను కూడా కౌన్సిలర్ని, నేను కూడా మానసిక సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళకి సలహా ఇచ్చేవాడిని, నేను కూడా కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ని. కామెంట్లో మీ సమస్య ఏంటనేది మీరు నాకు పెట్టినా సరే నేను కూడా తప్పనిసరిగా స్పందిస్తాను, మీకు హెల్ప్ చేస్తాను. అల్టిమేట్గా ఇదేదో వ్యాధి అనుకోమాకండి, ఇది ఉంటే గనక మా జీవితం నాశనం అయిపోయిందని అనుకోమాకండి. ఇది ఒక ఆలోచననే నమ్మండి, మీ జీవితాన్ని హ్యాపీగా మార్చుకోండి. Thank you very much.